హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ తాజా జాబ్స్ ఇన్ఫో ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్ జైల శాఖలో ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఈ నోటిఫికేషన్ ద్వారా స్టాఫ్ నర్స్ అకౌంటెంట్స్ వార్డ్ బాయ్స్ ఇంకా ఇతర ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు వీరికి కావాల్సిన అర్హతలు వచ్చేసి ఎయిత్ క్లాస్తో కొన్ని ఉద్యోగాలని డిగ్రీ అర్హతతో మరికొన్ని ఉద్యోగాలని జిఎన్ఎం లేదా బీఎస్సి అర్హతతో మరి కొన్ని ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు మరి ఎన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు మీరు కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి సాలరీ డీటెయిల్స్ గురించి అప్లికేషన్ ప్రాసెస్ సెలక్షన్ ప్రొసీజర్ గురించి నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ తెలుగులో వీడియోలో చెప్తాను సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చవరకు చూసే ప్రయత్నం చేయండి ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మేము తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్సెమ్మల్లో ఆల్మెంట్ యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి సో ఒక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంగ్త్ వీడియో చేసి మన ఛానల్ ఉంచడం అయితే జరిగింది వీడియోస్లోకి వెళ్ళి యొక్క నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా యొక్క వీడియోని అటాచ్ చేస్తాను ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట సో థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఫర్ వాచింగ్ మరొక లేటెస్ట్ వీడియో అయితే మేము ముందుకు వస్తాను హ్యావ్ ఎ నైస్ డే